ఛత్తీస్గఢ్లో మరొకసారి క్రైస్తవుల పైన ఒక దాడి. ఒక Church, ఆ Church నేను మీకు స్క్రీన్ పైన చూపెడతాను. ఈ చర్చిలో ప్రార్థన సభ జరుగుతున్న సమయంలో ఇంకా ఒక మతపరమైన ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ చర్చిలో ఏదో మత మార్పిడి జరుగుతుందని, ఇక్కడ ఏదో సామూహికంగా మత మార్పిడి జరుగుతుందని ఒక వాళ్ళకు ఇన్ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో, ఖాళీగా ఉండే ఇన్ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోన్ చేసి ఒక ఆర్గనైజేషన్కి పిలవడం జరిగింది.
మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా religion పరంగా, మతపరంగా మొట్టమొదటి స్థానం క్రైస్తవులదే. Thanks to the almighty. ఆ రెండవ స్థానంలో Musilms ఉన్నారండి. మూడవ స్థానంలో నాస్తికులు ఉన్నారండి. నాలుగో స్థానంలో హైందవులు ఉన్నారండి. ఐదవ స్థానంలో బౌద్ధులు ఉన్నారండి. ఓకే, ఇంతవరకు చాలు. అంటే ప్రపంచవ్యాప్తంగా హైందవుల స్థానం ఎక్కడ? నాలుగో స్థానం. అసలు ఏ దేవుణ్ణి నమ్మనటువంటి వారు మూడో స్థానంలో ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, రైట్? అయితే భారతదేశంలో హైందవులు అప్పుడప్పుడు మతోన్మాదపు భావాజాలంతో కొంతమంది, వెరీ ఫ్యూ పర్సన్స్, వీళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో రెచ్చిపోతూ ప్రపంచమంతా మాదే అన్నట్లుగా అక్కసు వెళ్ళగక్కుతూ ముఖ్యంగా క్రైస్తవ సమాజం మీద వీళ్ళు దాడులు చేస్తున్నారండి. ఇది చాలా విచారకరం, చాలా బాధాకరమైన విషయం. ఛత్తీస్గఢ్ పేరు విన్నారు కదా. నాకు తెలిసినంతలో మొట్టమొదటగా క్రైస్తవుల మీద భయంకరమైన దాడులు చేసే విషయంలో తెరలేపిన రాష్ట్రం ఏదైనా ఉంది మొదటిగా అంటే అది ఛత్తీస్గఢ్ రాష్ట్రమే. ఇది చాలా దురదృష్టకరం అండి. ఆ తర్వాత మణిపూర్లో మారణ హోమం సృష్టించారు, అది మరింత భయంకరం. కానీ ప్రారంభంలో క్రైస్తవ గిరిజనుల మీద దాడి చేసి అడవుల పాలు చేసి అడవుల్లోకి తరిమేసి కుటుంబాన్ని చిరిమేసి నాశనం చేసినటువంటి సంఘటన మణిపూర్ కంటే ముందు ఛత్తీస్గఢ్లోనే జరిగిందండి. మీకు గుర్తుందో లేదో, మన ఛానల్ నుండి 2-3 దఫాలుగా కొన్ని వేల రూపాయలు వారికి ఆర్థిక సాయం మందుల రూపంలో కూడా పంపించడం జరిగింది. అయితే మరలా రీసెంట్గా జరిగినటువంటి మరొక భయంకరమైన దాడి, ఒక చర్చి మీదకి వెళ్ళి ఒక గుంపు దాడి చేయటాన్ని ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఆ ప్రాంతంలో పరిచర్య చేసే మన సోదరుడు, దైవజనులు, దేవుని వాక్యాన్ని బోధించే మన సోదరుడు అక్కడ ఒక ఆయన ఉన్నారు. ఆయన ఈ పోస్టు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ పోస్టు, ఆ వివరాలు మనం చూద్దాం. అట్లాగే వీరి కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరొకసారి ఎవరైనా వీరి కొరకు, ఆ చర్చి మెంబర్ కొరకు, అక్కడ ఉన్నటువంటి వారి కొరకు సహాయం చేయాలని మీరు ప్రేరేపణ కలిగితే మన ట్రస్టుకు పంపే ప్రయత్నం చేయండి. నంబర్ మీకు తెలుసు కదా, 7989897454. దాడులు జరిగినప్పుడే కాదండి, మధ్య మధ్యలో కూడా ఆయా ప్రాంతాలకు, ఆయా వ్యక్తులకు మేము సాయం అందిస్తున్నాము. తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి ప్రత్యేకంగా చాలామంది రిక్వెస్ట్ చేశారు. అయితే మరి సఫిషియంట్ ఫండ్ లేనందున మేము అనేకులకు సాయం చేయలేకపోతున్నాం. సో కనుక మీరు మమ్మను నమ్మినట్లయితే మేము పేదల కొరకు సాయం అందించడానికి మరి దాతలుంటే మీరు గుప్పులు విప్పండి. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆయా వ్యక్తులకు, ఆయా ప్రజలకు, ఆయా పేదవారికి, ఆయా మరి ఈ సర్వైవర్స్కి, బాధితులకు సాయం అందించే ప్రయత్నం మేము కంటిన్యూగా కొనసాగిస్తాం అని మీకు భరోసా ఇస్తున్నాను.
Bible ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో మరొకసారి క్రైస్తవుల పైన ఒక దాడి.
ఎవరైతే దాడి చేశారో వాళ్ళకే ఇబ్బందికరంగా మారింది. ఎస్, ఎగ్జాక్ట్లీ. ఒక Church, ఆ Church నేను మీకు స్క్రీన్ పైన చూపెడతాను. ఈ చర్చిలో ప్రార్థన సభ జరుగుతున్న సమయంలో ఇంకా ఒక మతపరమైన ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ చర్చిలో ఏదో మత మార్పిడి జరుగుతుందని, ఇక్కడ ఏదో సామూహికంగా మత మార్పిడి జరుగుతుందని ఒక వాళ్ళకు ఇన్ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో, ఖాళీగా ఉండే ఇన్ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోన్ చేసి ఒక ఆర్గనైజేషన్కి పిలవడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చేశారు అని అంటే పోలీస్ వాళ్ళను తీసుకొని వచ్చేసారు. పోలీస్ వాళ్ళను తీసుకురావడం అంటే ఎలా తెలుసా, ఒక గ్యాంగ్ అంతా చర్చ్ ముందు నిలబడింది, మరొక గ్యాంగ్ అంతా పోలీస్ స్టేషన్లో ఉంది. గ్యాంగ్ అంతా ఇక్కడ అల్లరి చేస్తూ ఉంటే అక్కడ మేము ఇంటిమేషన్ చేసినామని చెప్పి అప్పుడు పోలీసు వాళ్ళని తీసుకొని వస్తున్నారు. ఇక్కడ వీళ్ళు చేయాల్సిందంతా చేస్తూ ఉంటారు, అక్కడ పోలీసు వాళ్ళకు పిలవాల్సింది పిలుస్తూ ఉంటారు. దీంతో ఏమైపోయింది అని అంటే ఆ చర్చిలో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళని అడ్డుకున్నారండి. ఎలా అడ్డుకున్నారు అని అంటే ఒకరు ఒకరు కొట్టుకున్నారండి దారుణంగా. ఈ జ్యోతి శర్మ అదే విధంగా ఈ రతన్ యాదవ్ వీళ్ళిద్దరూ ఇప్పుడు విక్టమ్ కార్డ్ ప్లే చేయడం స్టార్ట్ చేశారు. ఎలా అంటే ఒక ఆడపిల్లను ముందు తీసుకొని వచ్చి పలానా జాన్ అనే ఒక వ్యక్తి అంట ఆమెను కొట్టాడంట. కొట్టడమే కాదు, ఆమె డ్రెస్ని ఈడ వరకు చింపాడంట.
मर्डर करके आया हूँ। पहले तो अंदर घुसने के लिए पुलिस, महिला पुलिस है, उनको धक्का दिया। उनको धक्का देने के बाद हमारे बजरंगी भाई को मारना शुरू किया। मारने के बाद मेरी बहनों को गंदी गंदी गाली दिया, कपड़ा फाड़ा, एक बहन का कपड़ा फाड़ा है, इनके छाती पे एक का बाल खींचा, माँ बहन की गाली दे रहा था। कितना बड़ा दादा है, तो रुकना था ना अंदर, महिला पुलिस लोगों को क्यों खड़े कर रहा था वो? अपने आप को बहुत बड़ा दादा, और मेरी बहनों के ऊपर में हाथ उठा रहा है, मेरे बजरंगी के ऊपर में। और लोग बोलते हैं हम लोग बहुत शांति से काम करते बोलते हैं, ये उनकी शांति है, मैं उनकी शांति है। जी।
ఒకవేళ నిజంగా ఇది జరిగితే ఇది ఏ క్రైస్తవుడు యాక్సెప్ట్ చెయ్యడు, దీనికి 100% ఖండిస్తున్నాం. అయితే ఇది ఎంత ప్లాన్డ్గా ఉంటుంది అని నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా, వాళ్ళు మాట్లాడే మాటల్లోనే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. వాళ్ళు వాంటెడ్లీ లేకపోతే డెలిబరేట్లీ ఇలాంటి సీన్ క్రియేట్ చేయడానికి మాత్రమే వాళ్ళు వచ్చారని క్లియర్ అర్థమైపోయింది.
జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేయండి, ఒక చర్చ్ నడుస్తుంది. ఆ చర్చ్ ముందు వీళ్ళు వచ్చి హంగామా చేస్తూ ఉంటే చర్చ్ మెంబర్స్ బయటకు వచ్చి ఎందుకు హంగామా చేస్తున్నారు అని కొడతారా? ఇప్పుడు దాకా ఛత్తీస్గఢ్లో ఎవరు ఇట్లా కొట్టరు. వీళ్ళు నోటికొచ్చింది వాగారు. అందులో ఒక పనికి మాలిన వెధవ, the worst fellow, వాడు ఏం మాట్లాడుతున్నాడు అంటే నోటికొచ్చింది బూత్ మాట్లాడుతున్నాడు వాడు. వీడు మళ్ళా బూత్ మాట్లాడితే వెనకలికి వెళ్ళి నినాదాలు. వా, ఏం నిజంగా చెప్తున్నా కదా, నినాదాలు ఎక్కడ చేయాలి ఎక్కడ చెయ్యొద్దు కూడా ఇలాంటి దౌర్భాగ్యులకు అర్థం కాదా? సమాజంలో ఏదైనా మంచి జరిగితే చేస్తారు. ఒకరిని కొడుతూ, ఒకరిని తిడుతూ, ఒకరిని బూతులు మాట్లాడుతూ వెనకలికి వెళ్ళి నినాదాలు అనేది మరి అది ఎంతవరకు కరెక్ట్ అది వాళ్ళకే తెలవాలి.
जोन्स को पुलिस पकड़ के ले गई है अपनी सुरक्षा में, और ये कृष्णा मिशनरी वाले पूरी भीड़ लगा के रोड जाम कर रहे हैं यहाँ पे। औकात में रहना सीख जाओ, नहीं तो खीला पटिया थोड़ी लेके आके टांग देंगे तुमको।
काफी बड़ी बात आप कह रहे हैं। हाँ, एक आपके।
ఇక్కడ ఏం జరిగిందంటే జాన్ అనే వ్యక్తిని టార్గెట్ చేశారు. ఈ జాన్ అనే వ్యక్తిని టార్గెట్ ఎందుకు చేశారు అని అంటే, ఈ జాన్ అనే వ్యక్తి అంట వాళ్ళను ఉతికారేసిండంట అండి. ఎలా కొట్టాడంటే ఇక్కడ ఈ రతన్ యాదవ్ వాడు ముందుకొచ్చి మా వాళ్ళపైన కొడతారా, ఇప్పుడు మేము వీళ్ళను వదలమని ఆయనను టార్గెట్ చేశారు. ఆయన మీద ఏదో 10 సంవత్సరాల జైలు శిక్ష ఉందంట, ఆయన ఏదో కేసు చేశాడంట, మరి ఆయన పాత జీవితం ఏదైతే ఉందో అవన్నీ వీడంతా బయట తీస్తున్నాడు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, క్రైస్తవ్యంలో చాలా మంది ఒకప్పుడు పాస్ట్ లైఫ్ అనేది చాలా దరిద్రంగా ఉండేది. వాళ్ళందరూ kreesthu నమ్ముకున్న తర్వాత ఒక సీరియస్ లైఫ్ అనేది బ్రతుకుతున్నారు. దానికి రీజన్ ఎవరు అని అంటే కనుక కేవలం యేసుక్రీస్తు మాత్రమే. మంచి మంచి మూర్ఖులు కూడా kreesthu దగ్గర రాగానే సాత్వికులుగా మారారు. అలాంటి వాళ్ళు ఒకప్పుడు గతంలో ఏదో చేశారంట, వాళ్ళ మీద కేసులు కూడా జరిగినాయంట. అదంతా జ్యుడిషియరీ చూసుకుంటున్నప్పుడు ఈ రతన్ యాదవ్కి కనీసం ఇంత కూడా మేనర్స్ లేనివాడు వీడు ఎక్కడ పోయినా కత్తి పట్టుకొని, లట్లు పట్టుకొని, తర్వాత నోటికొచ్చింది గలీజ్ గలీజ్ బూతులు తిడుతున్నాడు. ఇలాంటి వాడి మీద కూడా కేసెస్ ఉన్నాయి. కానీ తన కేసులు పక్కన పెట్టుకొని ఎదుటి వాని కేసులు వీడు ఆ చేశాడు ఇది చేశాడని వీళ్ళని హైలైట్ చేస్తూ జాన్ని మాత్రమే టార్గెట్ చేశారు. దీంతో రెచ్చిపోయిన అమ్మగారు ఎవరు? జ్యోతి శర్మ. ఈ జ్యోతి శర్మ వాస్తవంగా చెప్పాలంటే ఎంత ఖాళీగా ఉంటది అని అంటే, ఏ చిన్న చిన్న విషయంలో కూడా ఈమె క్రైస్తవులను తిట్టడము, క్రైస్తవుల పైన చాలా దారుణంగా మాట్లాడడము. అలాంటి సమయంలో జ్యోతి శర్మ కూడా ఎంట్రీ కొట్టింది. ఆమె ఏమంటుంది, మా అమ్మాయిల పైన చేయలేపారు కాబట్టి మేము ఇంకా వదలము, వాడిని ఉతికేస్తాము, అది చేస్తాము ఇది చేస్తాము అంటే వార్నింగ్ ఇస్తున్నాం. ఒకవైపు Christians, మరోవైపు ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళిద్దరి మధ్యలో ఫైటింగ్, మధ్యలో పోలీసు వాళ్ళు బ్యారిగేట్స్ లాగా నిలబడ్డారు. అర్థమైపోతుంది అనుకో, నేను ఆల్రెడీ మొత్తం చెప్పేసినాను మీకు. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి, చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. God bless you all, have a great day.
ఈ మన ఛానల్లో Church వర్తమానాలతో పాటుగా క్రైస్తవ సంబంధితమైనటువంటి అనేక అంశాలను మీ ముందుకు తెస్తా ఉన్నాం. Not only that, అనేక వార్తా విశేషాలు, అద్భుతమైనటువంటి సజీవ సాక్ష్యాలు ఇంకా మీకోసం ఎన్నెన్నో మన ఈ ఛానల్లో ప్రసారం అవుతున్నాయి. తప్పక మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కొలీగ్స్కి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి, ఇతరులకు కూడా మన ఛానల్ని పరిచయం చేయండి. ఆత్మ సంబంధమైనటువంటి అనేక అంశాలను ఇతరులకు మీరే అందించిన వారు అవుతున్నారు. తద్వారా వారి ఆత్మలను రక్షణలోనికి నడిపించిన వారు అవుతారు. కనుక ముఖ్యంగా మన ఈ ఛానల్లో ఆత్మ సంబంధమైనటువంటి అనేక అంశాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. Thank you. God bless you. అందరికీ వందనాలు.